నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం జిల్లా అభివృద్ధి కోసం పదివేల కోట్ల రూపాయలు కేటాయించాలని కోరుతూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లా అభివృద్ధి కోసం పదివేల కోట్ల రూపాయలు కేటాయించాలని కోరుతూ సిపిఐ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదురుగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సిపిఐ ప్రధాన కార్యదర్శి పిఎల్ నరసింహులు మాట్లాడుతూ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం పదివేల కోట్ల రూపాయలు కేటాయించాలని గత రెండు మాసాలుగా సిపిఐ తరపున ఉద్యమాలు చేస్తున్నామని, అందులో భాగంగా ఈ రోజు జిల్లాలోని మూడు రెవెన్యూ డివిజన్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం జరుగుతోందని, అలాగే కడప నుంచి బెంగళూరుకు రైల్వే లైన్ రాయచోటి మదనపల్లి మీదుగా నడిపించాలని, ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నామని, హంద్రీనీవా కాలువని పూర్తి చేయాలని, గాలేరు నగరి ప్రాజెక్టును పూర్తి చేయాలని, వరదల్లో కొట్టుకుపోయిన అన్నమయ్య ప్రాజెక్టుని పూర్తి చేయాలని, అలాగే వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిపిఐ ప్రధాన కార్యదర్శి పిఎల్ నరసింహులు, రాయచోటి ప్రాంతీయ కార్యదర్శి సిపిఐ సిద్దిగాళ్ల శ్రీనివాసులు, జిల్లా రైతు సంఘం ప్రధాన కార్యదర్శి వంగిమల్ల రంగారెడ్డి, సిపిఐ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం పదివేల కోట్లు, జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం పదివేల కోట్లు పూర్తి చేయాలి. హంద్రీనీవా ప్రాజెక్టును పూర్తి చేయాలి. గాలేరు నగరి ప్రాజెక్టును పూర్తి చేయాలి. కడప బెంగళూరు రైల్వే లైన్ను, కడప బెంగళూరు రైల్వే లైన్ను, కడప బెంగళూరు రైల్వే లైన్ మదనపల్లి పైనగా పూర్తి చేయాలి.
పోయే సర్పంచ్ ఎలక్షన్ వస్తా ఉన్నాయి. అప్పుడు ఏం మాటలు చెప్తారో మరో రకమైన రకమైనటువంటి మార్పులు చెప్పి మా కూటమి ప్రభుత్వాన్ని మీరు గెలిపించండి, మా కూటమి తరపు వచ్చిన తర్వాత మళ్ళీ సర్పంచ్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత మీ సమస్యలన్నీ పరిష్కారం.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లాకు నిధులు కేటాయించాలని చెప్పి గత నెల నుండి నిరంతరం ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ వద్ద ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా అన్నమయ్య జిల్లా ఏర్పడిన తర్వాత ఎటువంటి అభివృద్ధి లేదు. అంటే జిల్లా స్థాయికి సంబంధించినటువంటి ఎక్కడ కూడా డెవలప్మెంట్ కనబడినటువంటి పరిస్థితి. ఈ నాలుగు సంవత్సరాల కాలంగా ఇక్కడ ఎక్కడ కూడా కలెక్టరేట్ కానీ లేకపోతే జిల్లా స్థాయి అధికారులకు సంబంధించిన భవనాలు ఎక్కడా పూర్తి కాలేదు. అదేవిధంగా ఇందుకు సంబంధించి దాదాపు ఈ అన్నమయ్య జిల్లాలో చాలా పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఒక పక్క ప్రాజెక్టులు తెగిపోయి ఉన్నాయి, దాన్ని కూడా పూర్తి చేయనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించి దాదాపుగా ఈ ప్రాంతంలో వివిధ రకాల పంటలు టమోటా కానీ మామిడి కానీ పండించేటువంటి రైతులు ఉన్నారు. మరి వాళ్లకు సంబంధించినటువంటి ఆధారిత పరిశ్రమలు పెట్టండి అని చెప్పి గత ఐదు సంవత్సరాలుగా భారత కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇందులో భాగంగా మనకి ఈ మధ్యకాలంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన సంబేపల్లి మండలానికి రావడం జరిగింది. అప్పుడు మనమందరం కూడా ఈ జిల్లా వాసులు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మా జిల్లాకు నిధులు కేటాయిస్తారు, నిధులు వర్షం కురిపిస్తారని చెప్పి అందరూ కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కానీ ఆయనకు అక్కడ వచ్చిన తర్వాత ఆయన ఖర్చులు తప్ప ఇక్కడ మన అన్నమయ్య జిల్లాకు కానీ రాయచోటి నియోజకవర్గానికి కానీ ఏమి ఇచ్చింది లేదు. కాబట్టి ఈ ప్రాంతంలో పండించేటువంటి రైతాంగానికి వాళ్ళు నిలువ చేసుకునే దానికి శీతల గిడ్డంగులు కావాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా అనేక దఫాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అది పూర్తి చేయనటువంటి పరిస్థితి. ఒక పక్క వెలిగల్లు ప్రాజెక్టు సంపూర్ణంగా పూర్తి కాలేదు. హంద్రీ నివాళ అంతర్భాగమైనటువంటి వెలిగల్లు, జరికోన ఈ యొక్క ప్రాజెక్టులు కూడా ఇంతవరకు పూర్తి కాలేదు. ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తే దాదాపు యాభై వేల ఎకరాలు రైతాంగానికి సాగు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వైపున ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, స్థానిక మినిస్టర్ గారిని కూడా మేము అప్పీల్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ జిల్లా మీద, ఈ యొక్క అన్నమయ్య నియోజకవర్గ జిల్లాలో రాయచోటి నియోజకవర్గమైన ప్రత్యేక దృష్టి పెట్టండి. మీరు మంత్రిగా ఉండి మీకు ఇక్కడ సమయం సరిపోకపోయినా పర్వాలేదు, కానీ ఈ ప్రాంతానికి సంబంధించి డెవలప్మెంట్కి ఏమి అవసరమని చెప్పి అధికారుల ద్వారా నివేదికలు తయారు చేసుకొని ఈ ప్రాంతాన్ని డెవలప్ వైపున మళ్లించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి ఇప్పటికే కరువులోనే పుడతా ఉన్నారు, కరువులోనే చస్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులంతా కూడా గల్ఫ్ దేశాలకు పోయి పొట్ట చేత పట్టుకొని అక్కడ పనులు లేక వివిధ రకాలుగా ఇబ్బందులు పడుతూ చచ్చి శవాలుగా ఇక్కడ తిరిగి వస్తా ఉన్నారు. కాబట్టి పట్టుమని పది మందికి కూడా ఉపాధి కల్పించేటువంటి ఎక్కడ పరిశ్రమలు లేవు, లేకపోతే ఎక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. ఆ వైపున ఆలోచన చేయమని చెప్పి ఈ ఎక్కడున్నటువంటి నాయకత్వానికి భారత కమ్యూనిస్టు పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఉన్నటువంటి నాయకులు చూసాం, ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేశాం, ఉద్యోగ అవకాశాలు కల్పించామని చెప్పి చెప్పారు. కానీ ఎక్కడ కూడా ఏ ఒక్క పరిశ్రమ లేదు, ఏ ఒక్కరు కూడా ఉద్యోగ అవకాశాలు లేదు. మీరు వచ్చిన తర్వాత ఆయన పైన ఉన్న నరేంద్ర మోడీ గారు చెప్పారు, నేను వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక్కొక్కరికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఆయన ఇప్పటికి ఎన్ని కోట్ల ఉద్యోగాలు అవుతాయో ఒకసారి ఆలోచన చేస్తే ఈ యువత అంతా కూడా ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి ప్రధానంగా దాన్ని వదిలేసి ఇక్కడ ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా సమగ్ర అభివృద్ధికి సంబంధించి భారత కమ్యూనిస్టు పార్టీ దాదాపు అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉంది. ఈ గత నాలుగు సంవత్సరాలుగా పోరాటం చేస్తుంది. అన్నమయ్య జిల్లా సమగ్ర అభివృద్ధికి సంబంధించి పదివేల కోట్లు నిధులు కేటాయించమని చెప్పి, అదేవిధంగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేయమని, రైతాంగానికి సంబంధించినటువంటి వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెట్టమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఇవన్నీ నెరవేరేంత వరకు భవిష్యత్తు ఉద్యమాన్ని కూడా కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
చేయమంటారా? జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం పదివేల కోట్లు కేటాయించాలని గత రెండు నెలలుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ అన్నమయ్య జిల్లా సమితి తరఫున ఉద్యమాలు చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు జిల్లాలోని మూడు రెవెన్యూ డివిజన్ కార్యాలయాల వద్ద ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కడప బెంగళూరు రైల్వే లైను మదనపల్లి రాయచోటి మీదుగా నడిపించాలని, ఆ ప్రాజెక్టును వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండవది హంద్రీనీవా కాలువని పూర్తి చేయాలి. మూడవది నగిరి గాలేరు నగరి ప్రాజెక్టుని పూర్తి చేయాలి. కొట్టుకోపోయిన అన్నమయ్య జిల్లా అన్నమయ్య ప్రాజెక్టుని పూర్తి చేయాలి. అదేవిధంగా వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయాలని ఉపాధి హామీ పథకం కింద ప్రతి ఒక్కరికి పని కల్పించాలని, ఇండ్లు లేని వాళ్ళకందరికీ ఇండ్లు ఇవ్వాలని, మదనపల్లి మెడికల్ కాలేజీని వెంటనే పూర్తి చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలుగా అనేక పరిశ్రమల్ని ఈ యొక్క అన్నమయ్య జిల్లాలో ప్రారంభించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.